ఈరోజు దేవుని మాట యెహెజ్కేలు గ్రంథము ఇరవై అధ్యాయం తొమ్మిదో వచనం చివరిలో, నా నామమునకు దూషణ కలుగకుండుటకై అలాగు చేయుట మాని ఆ జనులు చూచుండగా నా నామఘనత కొరకు నేను వారిని ఐగుప్తు దేశం నుండి రప్పించి తిని. అలాగు చేయటం మాని అంటే వారిని ఏమాత్రము అక్కడ విడిచిపెట్టడం విడిచిపెట్టలేదు. బానిస జీవితంలో వారిని వదిలివేయలేదు. దేవుడు దేవుణ్ణి ఎంతగానో ఇశ్రాయేలు ఆయాస పెట్టారు, ఎంతగానో విసిగించారు. అయినప్పటికీ దేవుడు వారిని వదలలేదు. ఆక దేవుని యొక్క నామము దూషణ పాలవడం ఏమాత్రము ఇష్టం లేక దేవుడు ఏం చేశాడు? ఆగా ఐగుప్తీయులు చూచుండగా దేవుని యొక్క నామఘనత కొరకు వారిని ఐగుప్తుల నుంచి రప్పించాడు దేవుడు. గొప్ప దేవుడు. ఆయన కోపం నిమిషము, దయ ఆయుష్కాలము. ప్రేమించే దేవుడు, విడువని దేవుడు, కృపగల దేవుడు, ఎడబాయని దేవుడు. ఆయన ఏం చేశాడు? ఆక ఐగుప్తీయుల చెరలో ఉండి ఎంతగానో విసిగి వేసారి ఎంతగానో నలిగిపోతున్న వారిని వారిని అక్కడ విడిచిపెట్టడం ఏమాత్రం ఇష్టపడక దేవుడు వారి యొక్క జీవితాల్లో గొప్ప వెలుగుని వెలుగుతో నింపాడు వారందరి జీవితాలను. ఎంతమంది, ఎన్ని లక్షలు, ఒక లక్ష కాదు, రెండు లక్షలు కాదు, ఎంతో ఎంతోమంది, వారి లెక్క చాలా పెద్ద సంఖ్య, ఆరు లక్షల పైనే. అయితే వారి యొక్క వారి యొక్క జీవితాలకు ఏం చేశాడు దేవుడు? మనశ్శాంతి కలుగు చేశాడు. వారి యొక్క జీవితాలను జ్ఞాపకం చేసుకున్నాడు. వారి జీవితాలను కట్టాడు దేవుడు. వారి యొక్క వారి యొక్క బ్రతుకును వెలుగ్గా మార్చాడు. చీకటి బ్రతుకును ఎలా చేశాడు? వెలుగ్గా చేశాడు దేవుడు. అంత గొప్ప దేవుడు మనకు కూడా, మనం మనం కూడా కష్టాలు ఉన్నప్పుడు చూచి వదిలిపెట్టే దేవుడు కాదు, ఆయన బయటకు రప్పించే దేవుడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తీయుల చెరలో ఉన్నప్పుడు ఆ చెర నుంచి, ఐగుప్తీయుల చెర నుంచి మోషే ద్వారా బయటకు రప్పించిన దేవుడు మన యొక్క సమస్యలనే చెర నుంచి బయటకు రప్పించే దేవుడుగా ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధికి వెళ్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ దేవునిలో మనం ఉంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ ఐగుప్తీయులను మాత్రం ఏమాత్రం విడిచిపెట్టలేదు. అదే రీతిగా ఐగుప్తీయులను ఏం చేశాడు దేవుడు? ఐగుప్తీయుల చెరలో ఉన్నప్పుడు ఇశ్రాయేలీయులను విడిచిపెట్టలేదు. ఐగుప్తులను విడిచిపెట్టాడా దేవుడు? వారిని విడిచిపెట్టలేదు. ఎర్ర సముద్రంలో వారు మునిగిపోయేలా చేశాడు దేవుడు. ఎందుకు? దేవుని బిడ్డల్ని బాధపరిచినందుకు. ఐగుప్తుల్ని విడిచిపెట్టలేదు. ఎర్ర సముద్రాన్ని ఏం చేశాడు దేవుడు? పాయలుగా చేశాడు. చేసి వారందరూ అక్కడికి రాగానే ఏం చేశాడు? మరలా ఆ యొక్క గోడలాగా నిల నిలబడి నీరంతా మరలా ప్రవాహంలాగా వచ్చేసింది. వారు ఒక గుర్రపు చక్రాలు, ఆ యొక్క ఇనప రథాలు అన్నీ ఏమైనాయి? అందులో మునిగిపోయారు. దేవుడు ఇశ్రాయేల్ ప్రజలను క్షేమంగా ఉంచాడు. ఆ సముద్రం నుంచి బయటికి నడిపించాడు. ఎంతో గొప్ప దేవుడు. ఆయన కార్యాలు గొప్పవి, ఆశ్చర్యకరమైనవి. అంత గొప్ప దేవుడు మనకు దొరికినందుకు మనం నిత్యము ఆయన్ను స్తుతిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి నాయన, ఐగుప్తీల చెరలో ఉన్నప్పుడు ఇశ్రాయేల్ ప్రజలను ప్రభా నాయన ఏమాత్రం విడిచిపెట్టకుండా బయటకు రప్పించిన దేవుడు ప్రభా. తండ్రి నాయన, నీలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభా నాయన సమస్యలనే చెరలో ఉన్నప్పుడు బయటకు రప్పించే దేవుడు ఉన్నావు ప్రభా. నీకు వందనాలు చెల్లించుకున్న వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, నీ కృపని దీవుల ఆశీర్వాదాల బిడ్డలపై మెండుగా కుమ్మరించండి అయ్యా. మరి రాకపోకల్లో తోడుగుండండి, దీవులతో నింపండి అయ్యా, క్షేమంతో నింపండి అయ్యా, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమని సహాయం కోరుకుంటూ నాకు ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు నామంలో అత్యనంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.